విఆర్ఎం media ఛానల్లో బిజినెస్, పర్సనల్, ప్రమోషన్స్ మరియు ఇంటర్వ్యూస్ కోసం ఈ క్రింది నంబర్ని సంప్రదించగలరు. Eight double three two double zero nine seven nine seven. Welcome to V R M media. నేను స్వరూప. భారతీయ నాగరిక సురక్ష సంహిత బిఎన్ఎస్ఎస్ రెండు వేల ఇరవై మూడులోని సెక్షన్ ముప్పై ఐదు మూడు సవరణ కోసం లోక్సభలో షార్ట్ నోటీస్పై మాట్లాడిన సందర్భంలో ఖమ్మం బార్ అసోసియేషన్ న్యాయవాది దిలీప్ తాళ్లూరి దిలీప్ ఫెడరేషన్ ఆఫ్ లీగల్ ప్రొఫెషనల్స్ కమిటీ అధ్యక్షుడిగా మరియు పసుపులేటి శ్రీనివాస్ ఎక్స్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ చేసిన వినతిపై స్పందిస్తూ మహిళలు, పిల్లలు మరియు ప్రజా భద్రతకు సంబంధించిన కేసులను సెక్షన్ ముప్పై ఐదు మూడులో మినహాయించాలని డిమాండ్ చేస్తూ లోక్సభలో తన గొంతు వినిపించిన ఖమ్మం పార్లమెంటు సభ్యులు శ్రీ రామసహాయం రెడ్డి రఘురాం రెడ్డికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ అంశాన్ని పార్లమెంటులో వినిపించినందుకు నేడు ఖమ్మం బార్ అసోసియేషన్ న్యాయవాదులు న్యాయస్థాన ప్రాంగణంలో రఘురాం రెడ్డికి పాలాభిషేకం నిర్వహిస్తూ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు పసుపులేటి శ్రీనివాస్, శ్రీనివాస్ నాయుడు, ఊటుకూరి విజయలక్ష్మి, సైదేశ్వరరావు, క్రిస్టఫర్, వెంకటనారాయణ, మిట్టపల్లి శ్రీనివాస్, దీపిక, కృష్ణారావు, ముల్సియూర్ సురేష్, ప్రవీణ్, కుంభం రవి, లాల్ జాన్ పాషా, తెల్లకుల రామారావు తదితరులు పాల్గొని విజయవంతం చేశారు.